UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అమ్మా చెప్పండి, ఇప్పుడు బఫర్ జోన్ లో FTL లో ఉన్నాయన్ని కూడా హైడ్రా అయితే కూల్చివేస్తుంది. కానీ ఇప్పుడు వాళ్ళకి ఏవైతే FTL zone లో ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఒక 10-15 లక్షలు విలువ చేసే ఇల్లును అప్పజెప్పేసి వా ఇంట్లో పంపించేసి మేము మళ్ళీ కూల్చివేతలు స్టార్ట్ చేస్తాము అంటున్నారు. దీనికి ఏమంటారు?
మాకు అసలు ముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు అయితే బఫర్ జోన్ FTL అని అయితే ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు. గవర్నమెంట్ ఉన్న మేము ఇల్లు లోన్ తీసుకున్నప్పుడు కూడా మాకు ఇది బఫర్ జోన్ లో ఉంది, ఇది FTL లో ఉంది అని కూడా మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు. వాళ్ళు అన్ని లీగల్ గా చేసుకున్నాకనే కదా మాకు పర్మిషన్ ఇచ్చేది. వాళ్ళకి లేని క్లారిటీ మాకు మధ్యతరగతి వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది క్లారిటీ? అట్లాంటప్పుడు అప్పుడే మాకు లోన్ ఇవ్వకపోయి ఉంటే మాకు అయిపోతుండే కదా. ఇప్పుడు లోన్ ఇచ్చారు, మాకు EMIs ఇంకా కడుతున్నాం, ఇంకా 10-15 ఉన్నాయి, ఇంకా 10-15 ఇయర్స్ ఉంది మాకు లోన్ కట్టేది. అట్లాంటి టైంలో మీకు నోటిఫికేషన్స్ ఇస్తాము, 2 days లో ఖాళీ చేయాలి అంటే చిన్న పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, సేఫ్టీ అనేది లేదు ఇవాళ రేపు సొసైటీలో. అట్లాంటి టైంలో మేము ఇద్దరు పిల్లల్ని తీసుకొని పిల్లల ఎడ్యుకేషన్ ఏంటి, మా ఫ్యూచర్ ఏంటి అనేది మాకు ఒక పానిక్ సిచ్యువేషన్ లో పడిపోయాము. ఇంకొకటి ఏంటి అంటే మాకు ఇప్పుడు మాకు 12 గేట్స్ ఓపెన్ చేశారు. మూసీ నుంచి మీకు ప్రాబ్లం ఉంది, మేము మూసీ సుందరీకరణ చేస్తాము అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు 12 గేట్స్ ఎత్తాక కూడా మాకు ఎలాంటి వాటర్ అనేది మాకు రాలేదు మా ఇంటి దగ్గరికి. అలాంటప్పుడు మాకు ఎందుకు, మాకు ఎలాంటి సుందరీకరణ అవసరం లేదు. మాకు మేము కంప్లైంట్ ఇచ్చామా, మేము మాకు మూసీ దగ్గర నుంచి వాటర్ వస్తున్నాయి, మాకు సుందరీకరణ చేయండి అని మేము ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఎలాంటి కంప్లైంట్స్ అయితే ఇవ్వలేదు కదా. మాకు ఎలాంటి కంపెన్సేషన్స్ వద్దు, మాకు ఎలాంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు, మా ఇల్లు మాకే కావాలి అంతే.
అంటే అంటున్నారు ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు కానీ అట్లా ఉండడము నేరము, ఇప్పుడు మూసీ నది పర్యవేక్షణలో ఉండకూడదు, మేమంటూ మీకు సేఫ్టీ జోన్ కల్పిస్తాం కదా అని అంటున్నారు.
ఇప్పుడు నేరం అని చెప్తే ఎలా అండి? అది 1990s లో కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉండే, అప్పుడే వాళ్ళు డిక్లేర్ చేశారు కదా, అప్పుడే వాళ్ళు లీగల్ గా అప్రూవ్ చేసి అప్పుడే లేఅవుట్స్ ఇచ్చారు కదా. మరి అప్పుడు తెలీదా వాళ్ళకి అది FTL లో ఉంది, బఫర్ జోన్ లో ఉంది, మూసీ పరివాహకంలో ఉందని? ఇప్పుడు తెలిసిందా వాళ్ళకి? ఈ ప్రభుత్వం వచ్చాక తెలిసిందా? మాకు అలాంటి అన్ని అవసరం లేదండి, మా ఇల్లు మాకే కావాలి అంతే. మాకు ఎలాంటి కంపెన్సేషన్స్ అవసరం లేదు, ఎలాంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టేది ఉంటే మేము ట్యాక్స్లు ఎందుకు పే చేస్తామండి? ఇంతింత ఇంతింత ట్యాక్స్లు ఎందుకు పే చేస్తాము? మేము రూపాయి రూపాయి కష్టపడి కూడా వేసుకున్న డబ్బుతోనే మేము ఇప్పుడు ఇల్లులు కట్టుకొని ఈ స్టేజ్కి వచ్చాము. ఒకటేసారి పైన మీరు కట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో మాకు తెలుసు. కూలగొట్టడానికి బుల్డోజర్లు తీసుకొచ్చి ఒక నిమిషంలో కూలగొట్టేస్తారు.
మేము రోడ్ల పైన పడితే ఎట్లా బతకాలండి?
రోడ్ల పైన
మమ్మల్ని తీసుకొచ్చి రోడ్ల మీద వేస్తున్నారు. మా జీవితాలు ఏమైపోవాలి, మేము ఎట్లా బ్రతకాలి? ఇప్పుడు ఈ టైంలో మమ్మల్ని జీరో నుంచి స్టార్ట్ కమ్మంటే ఎట్లా స్టార్ట్ అవుతాం మేము? మా జీవితాలు మేము, మా పిల్లల భవిష్యత్తు ఏంది? రోడ్ల మీద పడేస్తున్నారు వచ్చి. మేము కొనేటప్పుడు ఏమి లేదండి, అసలు లేఅవుట్ లో అది లేనే లేదు. మాకు 12 గేట్స్ లిఫ్ట్ చేసినారు, ఒక్క చుక్క మాకు వాటర్ రాలేదు. మా కాళ్ళకి ఏ కష్టం లేదు, మేము ఎంతో యూనిటీ ఉన్నాం. ఇప్పుడు వచ్చి మీరు దౌర్జన్యంగా మీ ఇల్లు గుల్ల కొట్టేస్తాం, మిమ్మల్ని తీసుకుపోయి రోడ్డు పడేస్తాం. ఇది న్యాయం కాదు. ప్రజల మీద చేసేది ఇట్లా కాదు. ఇది రావణ రాజ్యం అవుతుంది. ఇది రావణ కష్టం కావద్దు. మేము బ్రతకలేము.
ఇప్పటి వరకు 2000 ఇండ్లను ఖాళీ చేయించాము, అందరి ఒప్పందంతో ఖాళీ చేయించాము. రేపటి నుంచి మళ్ళీ అలాగే సురక్షిత ప్లేస్ లోకి అందరినీ తరలిస్తాము, అందరినీ కన్విన్స్ చేసి మరీ తరలిస్తాము. వాళ్లకు జరిగిన నష్టాన్ని కూడా 20 లక్షల ఇండ్లలో, 15 లక్షల ఇండ్లలో మేము సేఫ్ జోన్ లో పెడతాము అని అంటున్నారు. మళ్ళీ సర్వే చేసే ఎంక్వైరీ మొదలు పెడతాము అని అంటున్నారు రేపటి నుంచి కూడా. మరి రేపటి నుంచి వాళ్ళు వస్తే మీరు అంగీకరించ
మేము మా దగ్గరికి రానివ్వము. మా వస్తే మా బాడీ పై నుంచి పోవాలి. వాళ్ళు ఎవరు వచ్చినా కానీ మేము ప్రాణాలైనా తెగిస్తాం, కానీ మా ఇల్లు మాత్రం మాకు వద్దు. మాకు ఎక్కడ ఇల్లు వద్దు, మాకున్న ఇల్లే మాకు కావాలి. మేము కష్టంతో కట్టుకున్న ఇల్లే కావాలి మాకు. వాళ్ళు ఇచ్చే బేడలు వద్దే వద్దు మాకు. మేము కట్టుకున్న మాకు కష్టార్జితమే మాకు కావాలి. వేరేది మాకు వద్దు. మాకు మా ఇళ్ళ దగ్గరికి వాళ్ళు రావద్దు. వస్తే మేము ఊరుకోము.
టిఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు అండగా ఉంటాను అని అంటుంది, మీకు ఉంటదని
నమ్ముతున్నామండి. ఇప్పుడు మేము ఒక్కసారి మేము పోగానే వాళ్ళు వచ్చిర్రు, మాకు సపోర్ట్ ఇచ్చిర్రు, మాకు మారల్ సపోర్ట్ ఇచ్చారు. మేము ఎంతో ధైర్యం పడుతున్నాం. ఇంతకుముందు ఒక్క మీడియా రాలే, ఎవ్వరు ఆపోజిషన్ లీడర్ రాలే, ఎవ్వరు. ఇప్పుడు వీళ్ళు వచ్చినారు, బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ రాలే, ఎవ్వరు రాలే. మేము కూడా ప్రజలమే కదండి. We are Indians, no, we are Indians, we are not a terrorist. మిమ్మల్ని వెళ్ళిపోమంటున్నారు. ఎందుకు వెళ్ళిపోతాం మేము? మేము ఏం తప్పు చేసినాం? మేము ఎవరికి దౌర్జన్యం? మేము ఓట్లు వేయలేదా? మాకు ఆధార్ కార్డులు లేవా? మాకు అన్నీ ఉన్నాయి. మేము టెర్రరిస్టులం కాదు, మేము నక్సలైట్లం కాదు, మేము భారతీయులం. మేము మమ్మల్ని వెళ్ళిపోమంటే మేము ఊరుకోము.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మేము ఇక్కడ వచ్చి 15 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు అర్ధాంతరంగా వెళ్ళిపోమంటే ఎక్కడ వెళ్ళిపోవాలా? ముళ్ళే ముళ్ళ మూట మీద కట్టుకొని మీరు ఇల్లు చూపిస్తుంటే మేము మాకు వద్దు, మేము కట్టుకున్న ఇల్లు మాకు కావాలి.
పిల్లలు ఎంత?
మాకు ఇద్దరు పిల్లలు చదువుతున్నారు ఇక్కడ స్కూల్ కాలేజీలలో. మాకు ఇక్కడ జీవనోపాధి ఉన్నది, మా పిల్లలు ఇక్కడ చదువుతున్నారు. మీరు వెళ్ళిపోమంటే మళ్ళీ మేము జీరో నుంచి స్టార్ట్ అయితే ఎప్పుడు స్టార్ట్ అయ్యి మా లైఫ్ సరిపోతుందా? మా లైఫ్ సరిపోదు. మా లైఫ్ టైం అచీవ్మెంట్ మీరు క్యాన్సిల్ చేస్తాంటే మేము ఒప్పుకోము. మా దగ్గరికి వస్తే మా ప్రాణాలన్నీ ఇడుస్తాం, కానీ మా ఇల్లు మేము వదులుకోము.
మీరు మూసి సుందరీకరణ మూసి సుందరీకరణ చేస్తున్నాం అంటున్నారు. ఎవరి సుందరీకరణ చేస్తున్నారు? ప్రజలని ఏడిపించి చేసే సుందరీకరణ మాకు అవసరం లేదు. మీరు వాటర్ ఇది చేస్తాము, మేము గ్రీనరీ ఉందనే కదా మేము కట్టుకుంది.
మేము సుందరంగా కట్టుకున్నాం ఇల్లులు.
సుందరీకరణ చేస్తాం సుందరీకరణ చేస్తాం అంటే సుందరీకరణ కాదు, అందులో వాటర్ వారట్లేదు, మా రక్తపు చుక్కలు వారుతున్నాయి. ప్రతి ఒక్క మనిషి రక్తపు చుక్కలు వారుతున్నాయి అక్కడి నుంచి వెళ్ళి. మేము కష్టపడి కట్టుకున్న ఇల్లులు మేము కూర్చోడం
అంటే ఇన్ని అంటే ఒక క్వశ్చన్ అమ్మా, ఇన్ని సంవత్సరాలుగా లేనిది ఇప్పుడు మూసీ నది చుట్టూ మరి చెయ్యాలి అని అంటున్నారు, ఇది ప్రజల కోసమే అంటున్నారు, ఇది ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడే వచ్చింది.
చెయ్యండి, మేము కాదనట్లేదు. ఎంతవరకు ఉందో ఇప్పుడు డీప్ గా కట్ చేసుకొని చేసుకోమనండి, అంతేగాని ఇల్లులు కూలగొట్టేసి ప్రజలందరినీ రోడ్డు మీదకి పడేసి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పెద్ద పెద్ద ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, హార్ట్ పేషెంట్స్ ఉంటారు. 1 మంత్ నుంచి మాకు నిద్ర ఉండట్లేదు కంటి మీద. ఎప్పుడు ఎవరు వచ్చి ఏ బుల్డోజర్ తోని ఎవరు వచ్చి ఏం నోటిఫికేషన్స్ ఇస్తారనేది అర్థం అవ్వట్లేదు, ఎవరు వచ్చి ఏం చేస్తారనేది అర్థం అవ్వట్లేదు. ఒక పానిక్ సిచ్యువేషన్ అనేది ఏర్పడింది దాదాపు 1 మంత్ నుంచి ప్రతి ఒక్క ఇళ్లలో.
ఇది ఎంతవరకు కరెక్ట్?
మాకు ఆపోజిట్ లో మిలిటరీ ఉందమ్మా, మిలిటరీలోకి వెళ్ళమనండి. వాళ్ళకి అంత గట్స్ ఉంటే మిలిటరీని పోయి ఫైట్ చేయమనండి. మిలిటరీలో వేస్ట్ జాగుంది అటు సైడ్, మాకు అటు సైడ్ వేస్ట్ జాగు, మీరు వెళ్ళండి, వాళ్ళని అడగండి. మీకు నిజంగా మీరు ప్రజలను కోరుకుంటే మిలిటరీలో ఉన్న వేస్ట్ జాగా చాలా ఎక్కర్స్ ఉన్నది, అది తీసుకోండి, మీరు దాంట్లో సుందరీకరణ చేయండి. మా జీవించి ఉన్న మా ఇళ్లను మీరు తీసుకోవద్దు, అక్కడ వేస్ట్ ఉన్నది మిలిటరీలో. మీరు నిజంగా నాయకులైతే, ప్రజలు కోరే నాయకులైతే ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా వేస్ట్ ఉన్న ల్యాండ్ పోయి మీరు సుందరీకరణగా తీసుకోండి.
అంటే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఒక మాట అంటున్నాడు, నేనే వెళ్ళి కన్విన్స్ చేసి అందరినీ ఖాళీ చేయించి నా కుటుంబ సభ్యులుగా తీసుకెళ్లి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఉంచుతాను అని అంటున్నాడు. మరి సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ మీ కాలనీకి వస్తే ఏం చేయగలరు
మేము స్వీకరించము, ఆయన మేము అంగీకరించము, మా దగ్గరికి రాకూడదు. ఆయన వస్తే మాత్రం మా ఇల్లు పోవు అని హామీ ఇస్తేనే మా దగ్గరికి రావాలి, లేకపోతే మాకు సీఎం వద్దు, మాకు ఏం వద్దు, మా ఇల్లు మాకు ఇస్తా అంటే మా దగ్గర రావాలి. ఆయన ఇల్లు ఇచ్చే డబుల్ ఇల్లు వద్దు మాకు. డబుల్ ఇల్లు కొనేదానికి మేము ఇన్ని ఏళ్ళ నుంచి ట్యాక్స్ ఎందుకు కడతాము, రిజిస్ట్రేషన్స్ ఎందుకు కడతాము, ఇంత ఎందుకు మేము కష్టపడుకుంటా ఈఎంఐలు కట్టుకుంటా, తిండి తినక ఫీజులు కట్టుకుంటా మేము బతుకుతున్నాం.
జిఎస్టీ ఎందుకు అడుగుతాము?
మేము మిడిల్ క్లాస్, మేమేం హయ్యర్ క్లాస్ కాదు. ఆయనకి చాలా ఇల్లు ఉన్నాయి, మరి ఆయన ఉన్న ఇల్లు ఇచ్చేసేయమనండి, మేము పోయి ఉంటాం అలా అంతే. ఆయన ఉన్న ఇల్లు ఇవ్వమనండి, ఆయన ఎక్కడైతే ఇప్పుడు నివసిస్తుండో ఆ ఇల్లు మాకు ఇవ్వండి, మేము వెళ్తాం, అంతేగాని మాకు డబుల్ బెడ్రూమ్లు వద్దు అంతే.
సార్? చెప్పండి, మీరు చెప్పండి సార్. ఓకే, చూస్తున్నాం కదా మరి ఇక్కడ అయితే, ఎందుకంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలుగా కూడా మేము గత ఒక 15-20 సంవత్సరాలుగా ఇక్కడ బతుకుతున్నాము. అలాంటిది ఇప్పుడు మా ఇండ్లని కూల్చేస్తాము, మమ్మల్ని బయటికి పంపిస్తామంటే మేము ఎలా ఊరుకుంటాము? వస్తే సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి డబుల్ బెడ్రూమ్లలో తను ఉంటే మేము ఉంటాము, లేదా తన ఇంట్లోకి మమ్మల్ని తీసుకెళ్లి పెట్టమనండి, అలాగైతే మేము వస్తాము. అంతేగాని మా ఇండ్ల నుంచి మమ్మల్ని తొలగిస్తాము అంటే మాత్రం మేము ఒప్పుకునే ప్రసక్తే లేదు అంటున్నారు ఇక్కడ ప్రజలు కూడా. ఎందుకంటే వాళ్ళ బాధను కూడా అర్థం చేసుకోవాలి. ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళు రూపాయి రూపాయి కూడగట్టుకుని కూడా వాళ్ళు కట్టుకున్న ఇండ్లు కాబట్టి వాళ్ళ కలల సౌధం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము పేద ప్రజల కోసము వాళ్ళు కన్న కలలు నెరవేరడానికి సొంత ఇంటిని కట్టించి ఆ ఇండ్లలో ఉంచారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మా సొంత కలను కూల్చేస్తున్నాడు అని చెప్పేసి కూడా ప్రజలైతే వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. చూస్తున్నాం కదా మరి ఇప్పటి వరకు కూడా హైదర్కోట ఈ పరిసర ప్రాంతాల్లో కూడా చుట్టుపక్కల Langar Houz ఇదంతా కూడా హరీష్ రావు అలాగే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్సీలు కూడా అందరు కూడా ఇక్కడికి వచ్చి మరి ప్రతి ఏరియాని కూడా మూసి పరివార్లో ఉన్నాయి, అవి కూడా నాలాల వైపు ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ లలో ఉన్న ఇండ్లనన్నిటిని కూడా వాళ్ళు పర్యవేక్షించారు. అవన్నీ పర్యవేక్షించి కూడా ఇప్పుడైతే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. మరి ప్రెస్ మీట్ లో కూడా ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, మేము అండగా నిలబడతాము, ఎవరు కూడా ఆత్మహత్యలకు పాల్పడొద్దు, హైడ్రాకు భయపడొద్దు అని చెప్పేసి కూడా హరీష్ రావు చెప్పడం జరిగింది. అదే కాకుండా సబితా ఇంద్రారెడ్డి గారు కూడా ఒక మాట చెప్పడం జరిగింది, బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజల చెంతకే ఉంటుంది, ప్రజల పాలనకే ఉంటుంది తప్ప ప్రజలకు హాని చేయడానికి ఉండదు. కాంగ్రెస్ ప్రభుత్వము నియమించిన ఈ హైడ్రా ఈ కార్యక్రమానికి ఎవరు కూడా భయపడొద్దు, ఆత్మహత్యలకు పాల్పడొద్దు. అందుకని నిద్రపోకుండా ఎవరు ఉండొద్దు, ఎవరు డ్యూటీలు వాళ్ళు చేసుకోండి. మీ ఇంటి పైకి వచ్చే ముందు మా శవాల మీద ఎక్కి ఆ బుల్డోజర్లు మమ్మల్ని దాటుకొని మీ ఇంటికి రావాలి. మీకు ఒక రక్షణ గోడగా మేము రక్షణ కవచం లాగా మీ ఇంటి చుట్టూ ఒక గోడగా కంచెగా మేము ఉంటాము అని చెప్పేసి కూడా మరి బీఆర్ఎస్ నాయకులైతే అందరు కూడా, మంత్రివర్యులు కూడా అందరు కూడా ఇక్కడ ప్రజలకైతే ఒక మాట ఇవ్వడం జరిగింది. మరి ఈ హైడ్రా ఆపి వెనక్కి తగ్గేంత వరకు బీఆర్ఎస్ పార్టీ నిద్రపోదు, ప్రజల కోసం మేము పాటు పడతాము. ఈ హైడ్రాకి బలైపోతున్న బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంటి నిండా నిద్రపోయేలాగా మేం చేస్తాం, మా కంటి మీద కునుకు లేకుండా మేము పోరాడతామని కూడా చెప్తున్నారు. కానీ మళ్ళీ రేపటి నుంచి మరి హైడ్రా దూకుడు పెంచి సర్వేలను మొత్తం కూడా సర్వేలు చేసే కార్యక్రమాన్ని చేపట్టే ప్రయత్నంలో మళ్ళీ ముందడుగు వేయబోతుంది, దూకుడు పెంచబోతుందని కూడా తెలుస్తుంది. కాబట్టి మరి హైడ్రా ఇంటి మీదకి వచ్చినప్పుడు మరి హైడ్రా బాధితులందరూ మరి ఏకతాటిగా కూడా ఒకటై వాళ్ళు ఎదుర్కొంటారా, మరి వీళ్ళకు బీఆర్ఎస్ పార్టీ అండగా నిలబడుతుందా అనేది కూడా మనం ఎదురు చూడాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రజలైతే ఒకటే మాట చెప్తున్నారు, మేము చావడానికైనా సిద్ధం, కానీ మా ఇంటి మీద గీత కూడా పడనీయం. అందులో ఇప్పుడు మూసీ రివర్ను మొత్తం కూడా సుందరీకరణ చెయ్యాలి అంటే మా ఒంట్లో ఉన్న రక్తాన్నైనా ఇస్తాము, దాంతో చేసుకో రేవంత్ రెడ్డి అని హెచ్చరికలు కూడా చేస్తున్నారు. కానీ మా ఇండ్లని కూల్చేస్తే మాత్రం మర్యాదగా ఉండదు, ఈ ప్రభుత్వం మాకొద్దు అని కూడా ప్రజలు స్పందిస్తున్నారు. అలాగే వాళ్ళ ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ అనిల్తో Nirmala, Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.